హలో ఫ్రెండ్స్, నమస్తే. అమ్మాయిల కోసం తెలంగాణ ప్రభుత్వం సరికొత్త పథకం. తెలంగాణ ప్రభుత్వం మరో కీలక పథకం అమలుకు అడుగులు వేస్తుంది. ఎన్నికల హామీలో పేర్కొన్నట్లుగా అమ్మాయిలకు ఎలక్ట్రికల్ స్కూటర్లు పంపిణీ చేసేందుకు సిద్ధమైంది. పద్దెనిమిదేళ్ళ నుండి చదువుకునే అమ్మాయిలకి ఈ పథకం వర్తించనుంది. అయితే ఈ పథకం అమలు కోసం మార్గదర్శకాలు రూపొందిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిదేళ్ళ నిండి అమ్మాయిలు ఎంతమంది ఉంటారనే దానిపై గణాంకాలు సిద్ధం చేస్తున్నారు అధికారులు. అయితే ఈ పథకం డిస్టెన్స్లో చదువుకున్న అమ్మాయిలకు వర్తించదనే ప్రచారం జరుగుతుంది. రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళే వారికి మాత్రం ఈ పథకం వర్తింపజేసేలా ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లు సమాచారం అందుతుంది. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారే ఈ పథకానికి అర్హులుగా చెబుతున్నారు. పూర్తిగా డ్రైవింగ్ ఇచ్చి వచ్చిన వారికి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. కాగా ఎలక్ట్రిక్ వాహనాలపై ఇప్పటికే రాయితీలు ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ పథకం అమలు కోసం అధికారులు విధి విధానాలు రూపొందిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఈ పథకంపై గైడ్ లైన్స్ రూపొందించే అవకాశం కనిపిస్తుంది. కాగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల వేళ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిదేళ్ళ నిండిన చదువుకున్న అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటర్స్ పంపిణీ చేస్తామని కాంగ్రెస్ ఎన్నికల హామీ ఇచ్చింది. ఈ మేరకు మేనిఫెస్టోలో కూడా పెట్టింది కాంగ్రెస్. ఆరు నెలల్లోగా ఎన్నికల హామీలన్నింటినీ అమలు చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. యువ ఓటర్లు ఆకర్షించడమే లక్ష్యంగా అనేక పథకాలను మేనిఫెస్టో ప్రకటించింది కాంగ్రెస్. ఇందులో భాగంగానే స్కూటీ పథకం కూడా పేర్కొంది. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో అమ్మాయిలంతా ఈ పథకం అమలు కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.